Hi friends, welcome to lassini anshini funny vlogs. ఈరోజు మనం అమోజోన్ నుంచి ఒక ఆర్డర్ వచ్చింది. ఈ బాక్స్లో ఏముందో మనం చూద్దాం. ఇప్పుడు ఇది తీసి చూద్దాం.
That is rice cooker.
Rice cooker.
Electronic rice కుక్కర్లో రైస్ వండితే క్యాన్సర్ వస్తుంది అంటున్నారు. అందుకే ఇప్పుడు మేము ఈ స్టీల్ రైస్ కుక్కర్ని తీసుకున్నాము అమెజాన్ నుంచి. చూద్దాం ఎలా ఉందో. అన్బాక్సింగ్ చేయబోతుంది లాసిని.
ఇది పేపర్ వచ్చింది.
దానికి గ్యారంటీ. ఇది రైస్ కుక్కర్. ఏదో కార్డ్స్ వచ్చినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇంకా ఫ్రంట్ మొత్తం రాసింది. ప్లస్ ఇది కూడా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం. మంచి చేతి. రైస్ కుక్కర్ వచ్చేసింది. ఎస్,
రైస్ కుక్కర్ వచ్చేసింది.
ఇప్పుడు ఇది సీలింగ్ తీద్దాం.
మూత పెట్టు దానికి. మళ్ళీ మూత పెట్టు.
ఒకటి వచ్చింది, ఒకటి వచ్చింది.
ఇది అస్సలకి తినద్దు. ఇది బాక్స్లో స్మెల్ ఉండడానికి వచ్చింది. ఇప్పుడు క్యాప్ చూసారా ఫ్రెండ్స్? ఇదేమో రైస్ కుక్కర్ గిన్నె.
రైస్ కుక్కర్.
బరువు ఉందా?
అస్సలకే లేదు, చాలా లైట్ వెయిట్ చూడండి. ఇదేమో క్యాప్ ఇప్పుడు పెడతాం.
దాని క్లిప్ ఉంటుంది చూడు, క్లిప్పు క్లిప్పు.
ఏంటి?
ఒత్తు, ముందుకొత్తు. వస్తుందా?
రైట్ ట్రై చేస్తా. కొంచెం పెడితే కొంచెం స్టేబుల్ ఉంటుంది, కొంచెం లైట్గా. Bye friends.